తిరుపతి ఎస్వీ ఆర్ట్స్ హాస్టల్లో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. ఒక్కసారిగా చిరుత హాస్టల్లోకి ప్రవేశించడంతో విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. తిరుమల అలిపిరి నుంచి బైపాస్ మీదుగా అర్ధరాత్రి 1 గంట సమయంలో హాస్టల్లోకి చిరుత వచ్చిందని విద్యార్థులు చెబుతున్నారు. వెంటనే హాస్టల్ సిబ్బంది అప్రమత్తమై forest అధికారులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్. తిరుపతి ఎస్వీ ఆర్ట్స్ హాస్టల్లో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. ఒక్కసారిగా చిరుత హాస్టల్లోకి ప్రవేశించడంతో విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. తిరుమల అలిపిరి నుంచి బైపాస్ మీదుగా అర్ధరాత్రి 1 గంట సమయంలో హాస్టల్లోకి చిరుత వచ్చిందని విద్యార్థులు చెబుతున్నారు. వెంటనే హాస్టల్ సిబ్బంది అప్రమత్తమై forest అధికారులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ శివ ఫోన్లో అందిస్తారు. గుడ్ ఆఫ్టర్నూన్ శివ, చిరుత సంచారంపై మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రాజ్ కుమార్, చూసుకున్నట్లయితే ఇప్పుడు తిరుమలకి సంబంధించి, తిరుపతికి సంబంధించి అంటే అర్ధరాత్రి ఎస్వీ ఆర్ట్స్ కాలేజీలోకి అయితే చిరుత రావడం జరిగింది. సో వచ్చిన వెంటనే కూడా దాన్ని పసిగట్టినటువంటి సీసీపీలో చూసి ముందుగానే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చారు. కాకపోతే దీపావళికి సంబంధించి విద్యార్థులు లేకపోవడంతో అక్కడైతే ప్రమాదం అయితే తప్పింది అనుకోవచ్చు. మరి ఎక్కువ అరుపులు రావడంతో చిరుత కూడా పరారైపోయింది. సో దీనికి సంబంధించి forest అధికారులు కూడా సమాచారం ఇవ్వడంతో వెంటనే అక్కడికి వచ్చి కూడా జాగ్రత్త తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులు కూడా రాత్రి సమయాల్లో బయట పోవద్దని చెప్పి, మరి అదేవిధంగా పకడ్బందీగా ఉండాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
ఓకే శివ, ఇక హాస్టల్లోకి చిరుత వచ్చిన సమయంలో విద్యార్థులపై ఏమైనా దాడి జరిగిందా? ఇక ఘటనపై వారేమంటున్నారు విద్యార్థులు?
ఒక విద్యార్థులు అయితే బయట రావడంతో వెంటనే దాన్ని చూసి కూడా రూమ్ లేకైతే మళ్ళా పరుగులు తీశారని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. దాడి అయితే ఎవరిపైన జరగలేదు. బట్ కాకపోతే ఖచ్చితంగా దాడి జరగడానికైతే అవకాశం ఉండేది. ఎందుకంటే విద్యార్థులు ఎక్కువ మంది ఉంటే ఆ దీపావళికి సంబంధించి పోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా దాడి జరిగి ఉండేదని కూడా చెప్తున్నారు. ఇదే అంశం పైన చూసుకున్నట్లయితే ఈ చిరుత సంచారం కూడా ఎక్కువ జరుగుతుంది. ఎస్వీ ఆర్ట్స్ కాలేజ్ కావచ్చు, అలిపిరి రోడ్డు మార్గంలో కావచ్చు, ఇప్పటికే చిరుత కూడా ఎక్కువ సంచారం జరిగింది. గడిచిన సంవత్సరంలో కూడా ఒక చిన్న అమ్మాయి పైన కూడా దాడి చేసి చంపేసిన ఘటన అయితే మనం చూసినాం. మరి అన్ని చూసుకున్నట్లయితే కూడా forest అధికారులు ఎంత అప్రమత్తంగా ఉన్నా కూడా ఈ చిరుత ఎక్కడో ఒక చోట అయితే సంచారం చేసి ఆ భయాందోళనకు అయితే గురి చేస్తుంది. మరి ఇదే అంశం పైన forest అధికారులు కూడా ఇప్పటికే ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాము, తీసుకున్నా కూడా జరుగుతుందని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఎస్వీ ఆర్ట్స్ కాలేజ్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి అక్కడ 2-3 కాలేజీలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి ఇక్కడ పూర్తి భద్రత లేకపోతే కూడా రాబోయే రోజుల్లో ఇంకా ప్రమాదం జరిగేదానికి అయితే అవకాశం ఉంది అక్కడ.
ఓకే శివ, ప్రస్తుతం అటవీ అధికారులు ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టారు?
ప్రస్తుతం చూసుకున్నట్లయితే అక్కడ కొన్ని కొన్ని చోట్ల అయితే బోన్లు అయితే ఏర్పాటు చేశారు. అంటే చిరుత ఎక్కడైతే ప్రవేశిస్తుందో అక్కడ ముందుగానే అలర్ట్ అయిపోయి కూడా బోన్లు అయితే ఏర్పాటు చేశారు. మరి దాంతోపాటు కూడా పూర్తిగా ఏదైతే సోలార్ సంబంధించి ఫినిషింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి రానున్న రోజుల్లో కూడా పెద్ద తరహాలో ప్రహరీ గోడ కూడా నిర్మించి చిరుత సంచారం లేకుండా ఉండేదాన్ని కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే చెప్పినట్లయితే అధికారులు అయితే మనకు చెప్తున్నారు. ఏదేమైనా కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పెద్ద తరహాలో ప్రహరీ గోడ లేకపోతే కూడా ప్రమాదాలు జరిగేదానికి అయితే అవకాశం ఉంది.
Okay, thank you Shiva.
Thank you Raj Kumar.